బాగున్నాను, మీరందరూ ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది మెసేజ్ చేయండి. హలో హాయ్ అండి. Please friends like and subscribe చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్ కంట్రీలో ఉన్నాను. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ ఉన్నారు? ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరికి thank you అండి. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇండియాలో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఛానల్స్నే కాదండి సపోర్ట్ చేసేది, నాలాంటి చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ గల్ఫ్ కంట్రీలో ఇంట్లో వర్క్ చేస్తూ వీడియో చేయడానికి చాలా కష్టంగా ఇబ్బందిగానే ఉంటుందండి, ఉంది కూడా అండి. అలాగే ఛానల్ వదిలేయలేక వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. మీరందరూ నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి.
హర్ష హలో హాయ్ అండి. గణేష్ హలో హాయ్ అండి. Please like and subscribe చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్ కంట్రీలో ఉన్నానండి. మీరు ఇండియా ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన వారికి thank you అండి, thank you so much అండి. How are you? I'm fine అండి, నేను బాగున్నాను. మీరు అండి బాగున్నారా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మాకు లంచ్ అండి, వెళ్ళిపోవాలి. కొద్దిసేపు మాత్రమే లైవ్లో ఉంటానండి. లైవ్లోకి వచ్చిన ప్రతి thank you అండి, thank you so much. కొద్దిసేపు మాత్రమే ఉంటానండి. ఇప్పుడు నాకు గల్ఫ్ కంట్రీలో అయితే లంచ్ టైము అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.